పాయం వెంకటేశ్వర్లు, పాయం వెంకటేశ్వర్లు,
అధ్యక్ష. నన్ను
పాయం వెంకటేశ్వర్లు.
మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు అధ్యక్ష. నా నియోజకవర్గం pinapaka నియోజకవర్గం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష. నా నియోజకవర్గంలో 7 మండలాలు ఉంటే 4 మండలాలు బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, pinapaka 4 మండలాలు కూడా godavari పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం. ఈ godavari వరద ముంపుకు pinapaka నియోజకవర్గంలో మరి అనేక గ్రామాల్లో వందలాది కుటుంబాలు ప్రతి సంవత్సరం కూడా ఈ godavari వరద ముంపుకు గురయ్యి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అదేవిధంగా పంటల నష్టం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష.
మీకు ప్రతిదీ అలవాటైపోయింది. జీరో అవర్లో ఏం మాట్లాడాలి, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ పార్టీకి ప్రతిదీ అలవాటైపోయింది, మీకు అవసరం లేదు.
మరి godavari కి సంబంధించి 1974లో 77 అడుగులు, 1984లో 76 అడుగులు, 2006లో 75 అడుగులు, 2022లో 76 అడుగులు అధ్యక్ష. వచ్చినప్పుడు భారీ వర్షాలకు మరి godavari వరద పొంగి అనేక గ్రామాలలో నా నియోజకవర్గం పరివాహక godavari పరివాహక ప్రాంతం 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాలు ఉన్నటువంటి అనేక గ్రామాలలో వందల కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయారు, ప్రాణ నష్టం జరిగింది. అదే కాకుండా పంటల నష్టం కూడా జరిగి ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. 2022లో మరి భారీ వర్షాలకు ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు భద్రాచలం జూలై 17వ తారీఖున వచ్చిన సందర్భంలో ప్రకటన చేశారు అధ్యక్ష ప్రెస్ మీట్లో. మరి godavari కరకట్ట కడతాము, మరి మెరగ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పినారు. 1000 కోట్లు ప్రకటన చేసినారు ఆనాటి ముఖ్యమంత్రి గారు. మరి ప్రకటన ప్రకటనగానే మిగిలింది తప్ప సమస్య పరిష్కారం కాలేదు అధ్యక్ష.
పరిష్కారం కాలే.
మరి గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎన్నికల ముందు అడిగారు, గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ godavari పరివాహక ప్రాంత ప్రజలు నన్ను అడుగుతా ఉన్నారు, మెరగ ప్రాంతాలకు మమ్మల్ని తరలించండి, ఇంటి స్థలాలు ఇవ్వండి, ఇల్లు కట్టించండి, మరి శాశ్వత పరిష్కారం కావాలని మరి కోరుకుంటా ఉన్నారు.
కేసీఆర్ సంగతి తెలియదు.
మరి మెరగ ప్రాంతంలో godavari పరివాహక ప్రాంతంలో ప్రతి సంవత్సరం వచ్చే వరదలకు ఎవరైతే వందల కుటుంబాలు godavari బారిన పడి మరి నష్టపోతా ఉన్నారో, ఇబ్బంది జరుగుతూ ఉందో వారందరికీ కూడా మెరగ ప్రాంతాలు ఇంటి స్థలాలు చూపెట్టాలి, ఇల్లు కూడా ఇంధనం ఇల్లు కూడా కట్టించాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. దాంతోపాటు కరకట్ట నిర్మాణానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మా బూర్గంపాడు pinapaka ప్రాంతానికి మరి కరకట్ట కట్టడానికి కూడా 100 కోట్లు మంజూరు చేయించారు అధ్యక్ష. మా తర్వాత వచ్చినటువంటి governament పట్టించుకుపోవడం వల్ల ఆ నిధులు కూడా వెనక తిరిగిపోయినాయి. తప్పనిసరిగా pinapaka నియోజకవర్గంలో మరి godavari ప్రాంత వరద ప్రాంతం ముంపు నుంచి కాపాడడానికి ఖచ్చితంగా మెరక ప్రాంతంలో ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా కరకట్ట నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేయాలని తమ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.